నిర్ణయాలు తీసుకోవడానికి జరుగుతున్న ఈ సదస్సుకు అధ్యక్షత వహించిన తమ్ముడు, బీసీ ఉద్యమానికి ఒక యువనేతగా మన బలహీన వర్గాలకు ఒక దిక్సూచిగా ఎదుగుతున్న తమ్ముడు శ్రీనివాస్ గౌడ్ గారికి, మనందరికీ మార్గనిర్దేశం చేయడానికి వచ్చిన తెలంగాణ రాష్ట్ర తొలి స్పీకర్గా చాలా గొప్ప పాత్ర పోషించిన అన్న మధుసూదన్ చారణ గారికి, తమ్ముడు తెలంగాణ క్రియాశీలక పాత్ర పోషించి అదే సమయంలో వరకు తనున్న పార్టీలో కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొని సహనంతో వల్ల ఒక శాసన వెళ్ళి మన బడుగు బల